ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ఆరంభమైంది. ఉదయం 8 గంటల నుంచి ఓటింగ్ ప్రక్రియ ఆరంభమైంది. పట్టభద్రులు ఓటింగ్ హక్కు వినియోగించుకుంటున్నారు. జిల్లా కలెక్టర్ బాలాజీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ, కృష్ణా జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఓటింగ్ ప్రక్రియ 8 గంటల నుంచి ప్రశాంతంగా సాగుతుందని వివరించారు.
పోలింగ్ కేంద్రాల్లో కూడా మన కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ స్టార్ట్ అయింది. అన్ని చోట్ల ప్రశాంతంగా జరుగుతుంది. సో అన్నీ కూడా మానిటర్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. Thank you.